బీజేపీ జిల్లా కార్యదర్శి నంద్యాడపు వెంకటేష్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో బీసీ బంద్ చేయగా స్వచ్ఛందంగా వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, కళాశాలల బంద్ పాటించి మద్దతు తెలిపారని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అమలుకు సాధ్యం కాని ఫోర్ ట్వంటీ హామీలిచ్చి కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో బీసీలను మోసం చేసిందని, జీవో తొమ్మిదితో చట్టబద్ధత కాదు అని తెలిసిన బీసీలను మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని, బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే దానికి చట్టబద్ధత కల్పించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, కోర్టులో ఆగిపోయిన రిజర్వేషన్లకు బీజేపీ పార్టీ మీద బద్నాం చేస్తే ఊరుకునేది లేదని, కేంద్రంలో పార్లమెంట్లో ఆమోదం పొందాలంటే బీజేపీ మద్దతు ఇవ్వాలని గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పలేదని, అలాగే కామారెడ్డి డిక్లరేషన్ లో జ్యోతిరావు పూలే పేరు మీద బీసీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేసి ఏడాదికి ఇరవై వేల కోట్లు, ఐదు సంవత్సరాలకు ఒక లక్ష కోట్లు కేటాయిస్తామని చెప్పి మోసం చేసిందని, గత అసెంబ్లీ బడ్జెట్ లో ప్రవేశపెట్టిన బీసీలకు కేటాయించే నిధులు కేవలం ఫీజు బకాయిలకే సరిపోతాయని, అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో బీసీ భవన్ని నిర్మిస్తామని చెప్పి మోసం చేసిందని, బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని, ఇచ్చిన హామీలను అమలు చేయలేక అధికారంలో ఉండి చేతకాక బంద్లో పాల్గొని బీసీలను మోసం చేసే అతిపెద్ద కుట్ర దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ బాగోతాలు ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో బీసీలందరూ బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయని, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పడాల గణేష్, బోయినిరాజు, పెద్ది శ్రవణ్, గడ్డం రవీందర్, మీసాల రవీందర్, గడ్డం గణేష్, గసుగంటి వెంకటి, మ్యాకెల శ్రీకర్, కముటం గణేష్, గోపరవేణి యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మరి ఈ తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని ప్రగల్భాలు పలికి మరి ఈరోజు ఈ దొంగ నాటకాలు ఎందుకు ఆడుతున్నారని మరి మేము అడుగుతున్నాం. ప్రజలందరూ దీన్ని గుర్తెరుగుతున్నారు. మరి వీరే ఇవాళ మళ్ళా బంద్లో పాల్గొని బీసీ బంద్కు మేము సుముఖంగా ఉన్నామని చెప్తుర్రు. మరి ఎక్కడ ఆగింది? మరి మీరు బీసీ బంధు ఇస్తా అని చెప్పని నలభై రెండు పర్సెంట్ సారీ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పని చెప్పి మరి ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఈరోజు ఎలక్షన్లకు పోయి అవన్నీ మరి బీసీలను దిగజార్చే రకంగా మీరు వ్యవహరిస్తున్నారు. మరి రానున్న రోజుల్లో ప్రజలు మీ గవర్నమెంట్కు, కాంగ్రెస్ గవర్నమెంట్కు బీసీలు అందరూ కలిసి కరెక్ట్ సమాధానం చెప్పే రోజులు దగ్గరనే ఉన్నాయి, చాలా దూరం ఏం లేదు. మీరు కావాలనే బీసీలతోని ఆడుకుంటూ.
అధికారంలోకి రావడానికి ముందు మీరు బీజేపీని అడి అడిగిన తర్వాతనే మీరు హామీ ఇచ్చిరా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. అలాగే కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద సంవత్సరానికి జ్యోతిరావు పేరు మీద ఇరవై లక్షల కోట్లు, ఐదు సంవత్సరాలకు లక్ష కోట్ల బడ్జెట్ ప్రవేశపెడతామన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ గత బడ్జెట్లో కేవలం తొమ్మిది వేల బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టడం జరిగింది.
కే తొమ్మిది వేల రూపాయల బడ్జెట్ ఈరోజు ఉన్నటువంటి బీసీ సంబంధించినటువంటి ఫీజు ఫీజు బకాయిమేటికే సరిపోతలేదు. అలాగే మేము అడుగుతున్నాం, రాజీవ్ యువకి కేసు ఏమైంది, బీసీ బంద్ ఏమైందని అడుగుతున్నాము. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు ఏమైందని అడుగుతున్నాము. అలాగే కామారెడ్డి డిక్లరేషన్లో మీరు ఇచ్చినటువంటి కాళోజీ పేరు మీద ప్రతి జిల్లాలో బీసీ భవన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు, అది ఏమైందని అడుగుతున్నాము. మీరు ఈ బీసీల బీసీ చట్టబద్ధత కల్పించే బీసీ సప్లాన్ని అమలు చేస్తామని అన్నారు, అది ఏమైందని అడుగుతున్నాము. ఇవన్నిటినీ మీరు ఎక్కడ మర్చిపోయారు? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇవాళ బీసీల పొట్టన కొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఇవాళ బంధులో పార్టిసిపేట్ చేస్తుందో మీరు ఈ ప్రభుత్వం, ప్రభుత్వ పాలకులు మరి చెప్పాలని, బీసీలతో తలుచుకుంటే రానున్న రోజుల్లో మీ గుణపాఠం చెప్తామని ఈ ప్రజలందరూ కూడా, బీసీలందరూ కూడా ఇవాళ ఓసీల సంగతి ఏందో చెప్పడానికి ఇవాళ కంకణం కట్టుకుని ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.